Hello people of God, praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తుల వారి పేరట మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఎలా ఉన్నారు? మీ అందరితో ఇలాగ మాట్లాడడం నాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు మీ అందరితో ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని మాట్లాడాలని ఆశపడుతున్నాను. మీరందరూ చక్కగా వింటారా? అదేంటంటే, మనం దివారాత్రాలు డబ్బు సంపాదించుకోవడం కోసం పరిగెడుతున్నాం. మనం దివారాత్రాలు పేరు హోదాను సంపాదించుకోవడానికి పరిగెడుతున్నాం. కానీ ఈ రెండింటికంటే కూడా విలువైన ఒక విషయం ఉంది. అది మన జీవితానికి ఎంతో అవసరం. దాన్ని సంపాదించుకోవడం మాత్రం మనం ఎంతో నిర్లక్ష్యపరుస్తున్నాం. అదేంటో తెలుసా? మనుషులు. మనుషులను సంపాదించుకోవడంని మనం నిర్లక్ష్యపరుస్తున్నాం. డబ్బు కొన్ని సందర్భాల్లో ఉపయోగపడిద్ది, కొన్ని సందర్భాల్లో ఉపయోగపడదు. అధికారం, పేరు, ప్రఖ్యాతలు కొన్ని సందర్భాల్లో మాత్రమే ఉపయోగపడతాయి, మరికొన్ని సందర్భాల్లో ఉపయోగపడవు. కానీ మనుషులకు అసాధ్యమైన కొన్ని పరిస్థితులలో మనం చిక్కుబడినప్పుడు మన కోసం కన్నీరు విడిచి కొందరు చేసే ప్రార్థనలు డబ్బు, అధికారం మన కొరకు చేయలేని పనులను కూడా వారి ప్రార్థన చేస్తుంది. నేను అందుకే చెప్తున్నాను, ఈరోజు చాలామంది మనుష్యులను సంపాదించుకోవడంలో నిర్లక్ష్యాన్ని కనబరుస్తున్నారు. ఇది మనం చేయకూడని పని. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 18వ వచనంలో అంటాడు, శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో సమాధానముగా ఉండండి అని. ఈరోజు చిన్న చిన్న కారణాలతో, చిన్న చిన్న సమస్యలతో మన ఇరుగు పొరుగు వారితో, మన తోటి వారితో, కొన్ని సందర్భాలలో అయితే చర్చిలో మన పక్కనే కూర్చునే సహోదరి సహోదరులతో కూడా మనం విభేదాలు పెట్టుకుంటాం. మనకు ఒక ప్రాణాపాయ స్థితి కలిగినప్పుడు, మనం ఒక ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూరుకుపోయినప్పుడు, బాగైంది, అలాగే జరగాలి, ఆ పరిస్థితికి వాడు అర్హుడు అని మనల్ని శపించే వాళ్ళని కాదు, కానీ ఈ పరిస్థితిలో నుంచి ఈ వ్యక్తి బయటపడాలి, ఈ వ్యక్తి మా జీవితంలో ఆశీర్వాదం అని స్వచ్ఛందంగా కొంతమంది మన కొరకు ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రార్థన చేసే వారిని మనం సంపాదించుకోవాలి. ఈ ప్రార్థన చేసేటువంటి మనుషులు మన జీవితంలో డబ్బు కంటే, పేరు ప్రఖ్యాతల కంటే, హోదా కంటే కూడా విలువైన ఆశీర్వాదం. అందుకే చిన్న చిన్న సమస్యలు ఎక్కడైనా ఉంటాయి. ఒక వ్యక్తి నుంచి మనం ప్రేమను పొందుకోవాలి అంటే మనం వీలైనంత మట్టుకు సహనాన్ని కనబరచాలి. మనం ఎంత సహనాన్ని చూపిస్తామో అంతమంది వ్యక్తులతో మనం సమాధానంగా ఉండగలుగుతాం. అందుకే బైబిల్ నీకు ఇస్తున్న ఒక సలహా ఏంటంటే, వీలైనంత మట్టుకు కయ్యానికి కాలు దువ్వద్దు, కానీ మనుష్యులందరితో సమాధానంగా ఉండాలి. ఎందుకంటే కయ్యంతో సంపాదించుకునే దానికంటే పోగొట్టుకునేదే ఎక్కువగా ఉంటుంది. కానీ సమాధాన పడినప్పుడు శత్రువు యొద్ద నుంచి కూడా మేలును పొందుకుంటాం.
తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి 3 వచనాలు చూస్తే, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదియునై ఉన్నది. సమస్యలు ఎక్కడుండవు, ఎక్కడైనా సమస్యలు ఉంటాయి. అయితే మనము మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. కొన్ని సందర్భాలలో ఒక వ్యక్తి వలన మనకు కలుగుతున్న వ్యతిరేకత, ఒక వ్యక్తి వలన మనకు కలుగుతున్న ఇబ్బంది ఆ వ్యక్తి వలన మాత్రమే కాదు, కానీ ఆ వ్యక్తిలో పనిచేస్తున్నటువంటి దురాత్మ వలన. ఆ వ్యక్తిలో ఉన్న దురాత్మతో మనకు కయ్యం ఉంది, ఆ వ్యక్తిలో ఉన్న దురాత్మతో మనకు వైరం ఉంది, కానీ ఆ వ్యక్తితో లేదు. ఇప్పుడు ఆ వ్యక్తితో మనం నోటి మాటల ద్వారా, క్రియల ద్వారా యుద్ధం చేస్తే ఆ వ్యక్తిని పోగొట్టుకుంటాం. కానీ మనుషుల్ని ఎప్పుడు సంపాదించుకుంటాము అంటే ఆ వ్యక్తి కొరకు ప్రార్థన చేసినప్పుడు, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి చీకటిని తరిమి కొట్టినప్పుడు మనుషులను సంపాదించుకుంటాం. వచ్చిన మాట, మా ఇంట్లో నా చైల్డ్హుడ్లో ఎక్కువగా కోళ్ళను పెంచుతుండేవాళ్ళం. కోడి పిల్లలు అక్కడక్కడ తిరుగుతూ కాళ్లకు దారాలను చుట్టుకొని వచ్చేవి. ఆ కాళ్లకు దారాలు ఉన్నప్పుడు ఆ దారాలు తీయకపోతే ఆ దారం బిగుసుకుపోయినప్పుడు రక్త ప్రసరణ ఆగిపోయి వాటి కాలు తెగిపోతుంది. సో వాటికి చిక్కుకున్నటువంటి దారాలను తీయడానికని ఆ కోడి పిల్లను పట్టుకుంటే వాటి తల్లొచ్చి వాటికి మేమేదో హాని చేస్తున్నట్లుగా పొడవడానికి ప్రయత్నం చేసేది. అయితే ఒక్కసారిగా దారాన్ని తీయకుండా, దాని మానాన దాన్ని వదిలేయకుండా ఆ కోడి పిల్ల కాలుకున్నటువంటి దారాన్ని నెమ్మదిగా తీసినప్పుడు మేము కోడి పిల్లను సంపాదించుకున్నాం, దానికి మేలు చేయగలిగినాం. ఆ కోడి పొడుస్తుందన్న భయంతోనో లేదా అసహనాన్ని ప్రదర్శించి ఒక్కసారిగా లాగకుండా నెమ్మదిగా తీయడం ద్వారానో కోడి పిల్లను పోగొట్టుకుంటాం. కానీ కాస్త సహనాన్ని చూపించి, కాస్త వ్యతిరేకతను ఎదుర్కోవటం ద్వారా, కాస్త దీర్ఘశాంతాన్ని కనబరచడం ద్వారా కోడి పిల్లను సంపాదించుకున్నాం. అలాగే నీ కొరకు కన్నీరు విడిచే మనుషులను నీవు నీ సహనం ద్వారా సంపాదించుకోగలుగుతావు. వారి కొరకు నువ్వు చేసే ప్రార్థన ద్వారా నీవు సంపాదించుకోగలుగుతావు. మరి మా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల్లో పనిచేస్తున్న దురాత్మలతో మేము ఎలాగూ పోరాడాలి, దానికి మా దగ్గర ఉన్న ఆయుధం ఏంటి అని అంటే, కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 10వ అధ్యాయం 4వ వచనంలో అంటాడు, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము గలవై ఉన్నవి అని. ప్రార్థన అనే ఆయుధాన్ని ప్రభు మనకి ఇచ్చాడు. ఈ యుద్ధోపకరణం ఎంత శక్తివంతమైనది అని అంటే దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత శక్తి కలిగినదంట. ఈ ప్రార్థన ద్వారా మనుష్యులలో ఉన్నటువంటి దురాత్మ సమూహములను పారద్రోలుదాం, మనుష్యులను సంపాదించుకుందాం. మనిషి ఎప్పుడు మంచివాడే, మనిషిలో పనిచేస్తున్న దురాత్మ చెడ్డది. ఈ చెడ్డదైన దురాత్మను పారద్రోలినప్పుడు మంచివాడైన మనుషుణ్ణి నువ్వు సంపాదించుకోగలుగుతావు. డబ్బు, అధికారం, హోదా, పేరు, ప్రఖ్యాతలు ఇవేవి చేయలేని పనిని ఈ మనిషి యొక్క నీవు సంపాదించుకున్న మనిషి కన్నీటి ప్రార్థన ద్వారా నువ్వు పొందుకుంటావు.
నీ కొరకు నువ్వు ప్రార్థన చేయలేని భయంకరమైన పరిస్థితుల్లో కూడా నీకు ఆశీర్వాదంగా నిలవబడేది నీవు సంపాదించుకున్న ఆ మంచి మనిషే.